హాయ్ అండి, welcome to VAMIKA SAREES from Tenali. ఈరోజు మీనా కాటన్ వాళ్ళు తయారు చేసిన అనంత బ్రాండ్ LIVA ఫాబ్రిక్ sarees చూస్తున్నామండి. మార్కెట్లో ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ విలువ చేసేటటువంటి ఈ sarees only seven ninety nine rupees. చిన్న misprint వల్ల సెవెన్ నైంటీ నైన్ రూపీస్లోని ఈ శారీస్ ఆఫర్లో ఉన్నాయండి. శారీ అయితే చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉందండి. ఇదిగోండి శారీ స్మూత్నెస్ చూడండి అసలు ఎంత బాగుందో, కట్టుకుంటే చాలా హాయిగా ఉంటుంది. పోచంపల్లి బార్డర్ అయితే వచ్చిందండి, కింద జరీ బార్డర్ వచ్చింది, పైన కూడా జరీ బార్డర్ పోచంపల్లి బార్డర్ అయితే రెండు సైడ్లు బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి ఇది పళ్ళు అండి, పళ్ళు చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఈ బ్లౌజ్కి ఇక్కడ కొంచెం లైట్గా షేడింగ్ అయితే వచ్చిందండి. దీంట్లో misprint ఇదేనండి, మిగిలిన శారీ అంతా కూడా చాలా బాగుంది. ఈ టోటల్ మన దగ్గర ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్. ఇప్పుడు దీంట్లో different type of colours designs చూస్తున్నామండి. ఇవి మంచి డిజిటల్ ప్రింట్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి వచ్చిందండి. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ మా ఈ మార్కెట్లో మీరు కొనాలంటే మీరు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ లేని ఈ శారీస్ రావండి. షోరూమ్స్లో అయితే ఇంకా ఎక్కువే అమ్ముతారు, కానీ మనం ఓన్లీ సెవెన్ నైంటీ నైన్ రూపీస్లో ఈ శారీస్ ఆఫర్లో ఉన్నాయండి. చిన్న మిస్ప్రింట్తో ఉన్నాయండి, అన్నీ కూడా మంచిగా చాలా చక్కటి క్వాలిటీతో ఉన్నాయండి. మంచి కలర్స్ మంచి డిజైన్స్ తోటి VAMIKA SAREESలో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో మీకు ఏ కలర్ నచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.